నమస్తే అండి, నా పేరు శివాని. నా పేరు జోగిని. ఇక్కడ మాకు secundrabad మహంకాళి అమ్మవారి టెంపుల్కి మేము ప్రతి ఇయర్ వస్తాము. మేము బోనాలు తీసాము మార్నింగు. ఇంకా ఇక్కడ మంచిగా మాకు పోలీస్ వాళ్ళు కూడా నాకు చాలా బోనం వెళ్ళనీకే మంచిగా చూశారు. ఇంకా మాకు రెస్పాన్స్ చాలా మంచిగా ఉంది, అక్కడ అంత బాగుంది. మాకు ఆ అమ్మవారి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.
Last year కంటే ఈ ఇయర్ ఎట్లా ఉన్నాయి ఏర్పాటు?
ఈ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బాగుందండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆ అమ్మవారు కూడా అన్ని దేవుడు మనకు ఎంత అంటే ఎంత ప్రశాంతంగా పంపించిందంటే అమ్మవారు చాలా ప్రశాంతంగా పంపించిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ ఇయర్ బోనం ఏం చేశారు? బంగారు బోనం
అయ్యో మా పిన్ని తీసి
అనిపించింది ఈసారి. ఈసారి ఎట్లా అనిపించినాయి బోనాలు?
ముందుగా రాష్ట్ర ప్రజలకందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. నా పేరు వచ్చేసి జోగిని నవ్య యాదవ్. ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా బాగా జరిగినాయి బోనాలు. మాకెంతో సంతోషంగా ఉంది. నేను గత 32 సంవత్సరాల నుంచి బోనం తీసుకొని వస్తాను ఇక్కడికి. ఈ ఇయర్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఆ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్ర ప్రజలందరూ చాలా బాగుండాలని నా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకున్నాను.
రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లున్నది?
రేవంత్ రెడ్డి పరిపాలన అంటే బాగానే ఉంది. గత పరిపాలన కూడా బాగానే ఉంది, ఈసారి కూడా వాళ్ళది కూడా బాగానే ఉంది. ఎవరిది బాగాలేదని చెప్పలేం కదా. All are equal.
ఎట్లా అనిపించినాయి ఈసారి బోనాలు?
చాలా బాగా జరిగినాయండి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు.
దర్శనం ఎట్లా అయింది?
గత 15-20 సంవత్సరాల నుంచి తీస్తుంటాం ఇక్కడ. చాలా బాగా జరిగినాయి. ఈ సంవత్సరంలో కూడా ఏర్పాట్లు చాలా మంచిగా జరిగినాయి. దర్శనాన్ని కూడా మంచిగా ఫెసిలిటీస్, బోనాలు ఎత్తుకునే వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చాలా బాగా చేశారండి ఇక్కడ. అలానే పోలీస్ వాళ్ళు కానీ పబ్లిక్ కానీ చాలా సహకరిస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా మంచిగా.
ఏ టైంకి వచ్చారు మీరు?
మేము మార్నింగ్ 12:30కి వచ్చామండి ఇక్కడికి.
ఓకే.
బోనాలు ఎక్కించాము. చాలా మంచిగా అనిపించింది ఈ ఇయర్.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా జరిగినాయి, ఇప్పుడు మంచిగా జరుగుతున్నాయి?
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పర్లేదు, ఇప్పుడు కూడా కొంచెం పర్లేదండి.
ఓకే.
చాలా బాగున్నాయి ఈసారి.
ఎట్లా దర్శనం ఎట్లా అయింది? ఎంతసేపు పట్టింది?
చాలా బాగా జరిగింది. మాకు చాలా సౌకర్యాలు చేశారు గవర్నమెంట్ ఈసారి. ఎండోమెంట్ వాళ్ళు మాకు బాగా సహకరించారు. మాకు చాలా మంచి దర్శనం అయింది. చాలా బాగుంది ఈసారి.
ఈసారి అమ్మవారికి ఏం ప్రత్యేకంగా చేశారు? ఈసారి అమ్మవారికి ఏం చేశారు ప్రత్యేకంగా?
బోనాలు సమర్పిస్తాం ప్రతిసారి మేము.